Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా మన దగ్గర కొలత బ్లౌజ్ తోటి మనము బ్లౌజ్ కటింగ్ అయితే చేయొచ్చు. ఎలాంటి కొలత బ్లౌజ్ సైజ్ అయినా సరే, మన దగ్గర ఎలాంటి సైజ్ ఉన్నా సరే మన దగ్గర కొలత బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఒకే ఒక్క 4 బండ గుర్తులతోటి మనము బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా చేసేయచ్చు. సో ఈ బ్లౌజ్ అయితే నేను కొలత బ్లౌజ్ ఆధారంగా టేప్ సహాయం లేకుండా కటింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, షేర్, కమెంట్ చేయండి. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళకి నా వీడియోస్ అనేటివి చాలా ఉపయోగపడతాయి. సో చూడండి, ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది కింద బాణం గుర్తుంది చూడండి, అక్కడ ఫుల్ వీడియో లింక్ అనేది ఇచ్చాను. అక్కడ లింక్ క్లిక్ చేయగానే ఫుల్ వీడియో వస్తుంది. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం బ్లౌజ్ కటింగ్ అనేది నేనైతే కట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఈ వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. మీ డౌట్స్ కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching.